కర్నూలు జిల్లా Pattikonda police sub division DSP Srinivasa Reddy మాట్లాడుతూ ఆలూరు పత్తికొండ గత నెల 13వ తేదీన జరిగిన పోలింగ్ ప్రశాంతంగా జరిగిందని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు ఇవ్వలేదని, అలాగే రేపు 4వ తేదీన కౌంటింగ్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్ రాయలసీమ యూనివర్సిటీలో కౌంటింగ్ ప్రక్రియ ఆలూరు పత్తికొండ నియోజకవర్గాల కౌంటింగ్ జరుగుతున్నది. కౌంటింగ్ రోజు గానీ మరుసటి రోజు గానీ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు 6వ తేదీ వరకు కోడ్ అమల్లో ఉంటుంది. కాబట్టి గ్రామాలలో ఎటువంటి గలాటాలకు పాల్పడద్దని, పాత కక్షలు గ్రామాలలో పెట్టుకోరాదని, ప్రజాస్వామ్యానికి భంగం కలిగించకుండా చూడాలని జిల్లా ఆదేశాల మేరకు పగడ్బందీగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి మండల పరిధిలో స్టేషన్ ఎస్ఐ లెవెల్లో ఒక క్విక్ రెస్పాన్స్ టీం ఉంటుంది. అలాగే పత్తికొండ 27 గ్రామాలు మరియు ఆలూరు 31 గ్రామాలు సమస్యాత్మకమైన ఎటువంటి గొడవలు జరగకుండా గస్తీ ఉంటుంది. Pattikonda circle, Veldurthi circle, Aluru circle CI పరిధిలో టేకింగ్ ఫోర్స్ దానికి అదనంగా డీఎస్పీ ఆధీనంలో కూడా అత్యవసరానికి ఉపయోగపడుతుందని, అందుకే కౌంటింగ్ సజావుగా జరిగేటట్టుగా ఘర్షణలకు తావు ఇవ్వకుండా కార్యకర్తల నాయకుల మధ్య ఎటువంటి గొడవలు లేకుండా శాంతియుతంగా జరగాలని, ఏ పార్టీ గెలిచినా 6వ తేదీ వరకు బాణ సంచారం గానీ ఊరేగింపులు గానీ పోలీస్ అనుమతి లేనిదే ఏమీ చేయకూడదని, అలా చేసినచో కఠిన చర్యలు ఉంటాయని డీఎస్పీ శ్రీనివాసరెడ్డి తెలియజేశారు.
పత్తికొండ పోలీస్ సబ్ డివిజన్ సంబంధించి మనకు పత్తికొండ, ఆలూరు రెండు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఉన్నాయి. దీనికి సంబంధించి గత మే నెల 13వ తారీఖు మనకు ఎలక్షన్ ప్రాసెస్ ప్రశాంతంగా ఎక్కడ ఎలాంటి సమస్యలు లేకుండా ఎలక్షన్ కంప్లీట్ జరిగింది. దానిలో భాగంగానే రేపు మనకు కౌంటింగ్ 4వ తారీఖు కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్ రాయలసీమ యూనివర్సిటీలో కౌంటింగ్ జరుగుతుంది. ఈ రెండు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి. దీనికి సంబంధించి కౌంటింగ్ జరిగే క్రమంలో కానీ, కౌంటింగ్ తర్వాత కానీ, మరుసటి రోజు కానీ మనకు తెలుసు 6వ తేదీ వరకు కూడా మనకు MCC model code of conduct అంటే ఎలక్షన్ కమిషన్ నిబంధనలు అమల్లో ఉంటాయి. కాబట్టి అంతవరకు ఎవరు కూడా ప్రజలు ఎక్కడ కానీ ఎలాంటి ఘర్షణలకు కానీ గలాట్లకు కానీ ఎదగకుండా ఈ పార్టీ బేసులు కానీ ఇంకేదన్నా పాత ఘర్షణలు మనసులో పెట్టుకుని ఈ కౌంటింగ్ సమయంలో ప్రజాశాంతికి భంగం కలగకుండా ఉండేందుకు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రెండు ఏసీలకు సంబంధించి పకడ్బందీ బందోబస్తు ఏర్పాట్లు చేసుకోవడం అనేది. దానిలో భాగంగానే మనకు తెలిసి ఈరోజు సాయంత్రం నుంచి ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక క్విక్ రెస్పాన్స్ టీమ్ అనేసి ఎస్ఐ లెవెల్లో స్టాఫ్ ఉంటారు. అలాగే ఆ పోలీస్ స్టేషన్ పరిధిలోనే మొబైల్ పార్టీలు ఒక 4-5 విలేజ్లకి ఒక మొబైల్ పార్టీని పెట్టి ఆ విలేజ్ల్లో సిచ్యువేషన్ని అబ్జర్వ్ చేసేదానికి, అక్కడైనా ఇష్యూస్ ఉంటే ఇమ్మీడియట్గా అటెండ్ అయ్యి ఆ ఇష్యూస్ సాల్వ్ చేసే విధంగా ఏర్పాటు చేసుకోమంది. అదే కాకుండా మనకు పత్తికొండకు సంబంధించి దాదాపు 27 సమస్యాత్మకమైన గ్రామాలు, అలాగే ఆలూరు సంబంధించి దాదాపు 31 సమస్యాత్మకమైన గ్రామాలు ఉన్నాయి. వీటి గ్రామాల్లో కూడా పికెట్లు అట్లే స్టాటిక్గా పికెట్స్ ఈరోజు రాత్రి సాయంత్రం నుంచి అక్కడ విలేజెస్లో పికెట్స్ రన్ అవుతుంటాయి. అక్కడ సిబ్బంది ఉంటారు. ఆ సమస్యాత్మక గ్రామాల్లో ఎలాంటి ఇరు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ గొడవలు, ఎలాంటి గొడవలకి ఘర్షణలు పడకుండా ఆ విలేజ్లో పీస్ని మెయింటైన్ చేస్తూ వాళ్ళు గస్తీ నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈ క్విక్ రెస్పాన్స్ టీంలు అయితేనేమి, ఈ మొబైల్ పార్టీలేమి అనుక్షణం ఈ విలేజ్లన్నీ కవర్ చేస్తూ మన ఎలక్షన్ పోలింగ్ రోజు ఏ విధంగా మనమైతే బందోబస్తు అరేంజ్మెంట్ చేసుకున్నాం అదే పద్ధతిలో ఈ బందోబస్తును ఏర్పాటు చేసుకోవడం అనేది. దాంతోపాటే కొన్ని సర్కిల్స్ ఉంటాయి. ఇప్పుడు మన పత్తికొండ రూరల్ అయితేనేమి, వెల్దుర్తి సర్కిల్, ఇట్లా పోతే ఆలూరు సర్కిల్, ఇట్లా 3 సర్కిల్స్ ఉన్నాయి. అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ పరిధిలో స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ అనేది ఒక ఫోర్సు ఆ విలేజ్లు కవర్ చేస్తుంటుంది. దానికి అదనంగా స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ అని డిఎస్పీ గారి ఆధీనంలో, నా ఆధీనంలో ఒక స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంటుంది సిబ్బందితో. ఏదైనా అత్యంత సమస్యాత్మకంగా ఏదైనా ఇష్యూస్ అయినప్పుడు ఇమీడియట్గా రషప్ చేయి అక్కడ ఉండే సిచ్యువేషన్ కంట్రోల్ చేసుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. దీంట్లో భాగంగానే మేము గత 15 రోజుల నుంచి కూడా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి విలేజ్లు విజిట్ చేస్తూ అక్కడ గ్రామాల్లో సభలు ఏర్పాటు చేసి కౌంటింగ్ మనం ఎలక్షన్ రోజు ఏ విధంగా ప్రశాంతంగా ఓటింగ్ చేసుకున్నామో అదేవిధంగా కౌంటింగ్ అయిపోతే ఎలాంటి సమస్యలు లేకుండా కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేటట్టుగా, అలాగే కార్యకర్తలుగా నాయకుల మధ్యలో ఎలాంటి ఘర్షణలు గొడవ తావు లేకుండా ప్రజలందరూ శాంతియుతంగా ఉండాలనేసి వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నాము. దాంట్లో భాగంగానే మనకు ఇప్పుడు ఆల్రెడీ 144 సెక్షన్ అమల్లో ఉన్న విషయం కానీ, 30 పోలీస్ యాక్ట్ అమల్లో విషయం కానీ, అలాగే ఏదైనా ప్రదర్శనలు, సమావేశాలు కానీ, లేకపోతే ఊరేగింపులు, ఉత్సవాలు జరుపుకోవాలన్నా కూడా ఎలక్షన్ కూడా 6వ తేదీ వరకు అమల్లో ఉంటుంది కాబట్టి దానికి ముందస్తు పర్మిషన్ తీసుకోవాలని కూడా వాళ్ళకి తెలియపరచడం అయింది. అట్లా ఎవరైనా కూడా ఇట్లాంటి బాణాసంచా కాల్చడం కానీ పర్మిషన్ లేకుండా ఊరేగింపులు ఉత్సవాలు చెప్తే వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు చట్ట ప్రకారం తీసుకోబడతాయని, అలాగే ఎవరైనా ఘర్షణలుగా పాల్పడితే ప్రజాశాంతికి భంగం కలిగిస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని వాళ్ళ మీద అవసరమైతే బౌండర్ కేసులు, తర్వాత రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తుందని ప్రజలకి తెలియపరచడం అయింది. నా పేరు P Srinivasa Reddy, Pattikonda police sub division డిఎస్పీగా పనిచేస్తున్నాను.